బెంగళూరులో పరప్పన కోర్టు వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. తమిళనాడు వాహనాలపై దాడి చేశారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి కేశవ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కేశవ్, దాడికి కారణం ఏంటి? బెంగళూరు స్థానికులు తమిళనాడు వాహనాలపై దాడికి దిగినట్లుగా వార్తలు వస్తున్నాయి కదా, దీంట్లో వాస్తవం ఎంత?
ఆ ప్రతిభ మొత్తం ఇక్కడ శశికళ కోర్టుకు వెళ్ళింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత వాళ్ళ కాన్వాయ్ వెహికల్స్ సుమారు 40కి పైగా వెహికల్స్ రావడం జరిగింది. అంటే మొత్తం ఈ వెహికల్స్ కాన్వాయ్ వెహికల్లో ఒక వెహికల్ వచ్చింది. ఆ వెహికల్ ని కొంతమంది అడ్డగించడం జరిగింది. దానిపైన దాడి చేశారు. అంటే ఈ మొత్తం అంటే మనకు ఉన్న సమాచారం ప్రకారం ఇక్కడ ఉన్న లోకల్ గా ఉన్న కొంతమంది తమిళులే ఇలాంటి దీనికి పాల్పడ్డారని చెప్పేసి తెలుస్తుంది. అంటే ఇది మొత్తం ఒక సైడ్ నుంచి మనకి వస్తున్న సమాచారం ప్రకారం పన్నీర్ సెల్వంకు అన్యాయులుగా ఉన్నటువంటి కొంతమంది ఈ కార్ల పైన దాడి చేశారు అని చెప్పేసి మనకి సమాచారం ఉంది. అంటే ఉన్నట్టుండి అంటే మొత్తం ఇక్కడ ఒక ముందుగానే ఒక ఉద్విగ్న వాతావరణం నెలకొండేది. ఆ వాతావరణంలో ఉన్నట్టుండి ఈ ఘటన చోటు చేసుకుంది. మొత్తం పోలీసులు ఎవరు అక్కడ లేకపోవడంతో మొత్తం కార్ పైన వ్యక్తి మొత్తం అద్దాలని పగలుకొట్టడానికి ఇద్దరు వ్యక్తులు ప్రయత్నించారు. దాంతో ఆ వెహికల్ ని ర్యాష్ గా ముందుకు రావడంతో మీడియా సెంటర్ పైనకి వచ్చేందుకు ట్రై చేసింది. మొత్తం అక్కడున్న పరిస్థితుల్లో అంటే అప్పటికప్పుడే పోలీసులు అప్రమత్తమయ్యారు. తర్వాత ఆ వెహికల్ ని ఆపడానికి కోసం ప్రయత్నం చేశారు. ఆపడిన తర్వాత అక్కడ ఉన్న మొత్తం చాలా మంది ఆ బండి చుట్టుముట్టడంతో తర్వాత ఒక వ్యక్తి కార్ పైన వ్యక్తి దానిపైన దాడి చేశాడు. దీంతో అక్కడున్న పోలీసులు అతన్ని పట్టుకోవడం కూడా జరిగింది. పట్టుకొని దాన్ని మొత్తం అక్కడే ఒక లాఠీ చార్జ్ కూడా చేశారు. లాఠీ చార్జ్ చేసి అక్కడ మొత్తం ఉన్న వాళ్ళందరినీ విద్యార్థులు చేయడం జరిగింది. అంటే ఇప్పటికే మొత్తం ఇక్కడ ఉన్న పరిస్థితి కూల్ గా ఉందని చెప్పుకోవచ్చు. కానీ ఈ ఘటన ఉన్నట్టుండి జరగడంతో పోలీసులు కూడా అప్రమత్తం చేసింది. అంటే ఇక్కడ లోకల్ గా ఉన్న కొంతమంది తమిళులు అంటే తమిళులు పన్నీర్ సెల్వం వర్గానికి చెందిన వాళ్ళు దీనిపైన దాడి చేశారా, లేకపోతే లోకల్ గా అంటే ఆ వెహికల్ నంబర్ TN ఉండడంతో ఇక్కడ లోకల్ వాళ్ళు దాడి చేశారా, దానిపైన ఇంకా పోలీసులు చేస్తున్నారు. మొత్తం అయితే ఇప్పుడు పరిస్థితి అయితే మొత్తం సద్దుమణిగింది. ఇక్కడ ప్రశాంతంగా కనపడుతుంది ప్రతిభ. తర్వాత ఇంకొక విషయానికి వస్తే ఇప్పుడే శశికళ లోపల కోర్టు మొత్తం ఫార్మాలిటీస్ ముగియడం జరిగింది. ఫార్మాలిటీస్ ముగిసిన వెంటనే వాళ్ళని జడ్జి అక్కడి నుంచి కూడా జైలుకి పంపించారు. జైలులో పంపించిన తర్వాత అక్కడనే ఉన్నటువంటి హాస్పిటల్లో వాళ్ళకి వైద్య చికిత్సలు నడిపిస్తున్నారు. వైద్య చికిత్సలు వీళ్ళు ముగ్గురికి చేసిన తర్వాత వీళ్ళని లోపలికి పంపించే ఛాన్సెస్ ఉన్నాయి.
Right, thank you.